అంటే మీరు అన్నారు కదా పది అడుగులకి ఇది ఒక స్టెప్ స్ట్రాంగ్ వేస్తుందని చెప్పి ఆ ఇంపాక్ట్ కూడా ఉన్నది యాక్చువల్గా మీ ఆ స్ట్రాంగ్నెస్ నెస్ మీ మైండ్లో సెట్ అవ్వడానికి యాక్చువల్గా కాన్ఫిడెంట్గా అన్నారు కదా కాన్ఫిడెన్స్ అక్కడ నుంచి వచ్చిందేమంటారు ప్రభాస్ గారు బ్యాన్ రెండు మాల ఉన్నారులే మనకని చెప్పి ఆ ఒక్క అడుగు అక్కడి నుంచి వచ్చిందంటారా అండ్ వన్ మోర్ థింగ్ చిరంజీవి గారితో లాంచ్ చేయించారు కదా టీజర్ వచ్చేసరికి అంటే బజే అంటే హనుమంతుడు ఇది వస్తుంది కదా దాని గురించేనా లేదంటే రీజన్ ఏమైనా ఉందా చిరంజీవి గురించి లేదండి యాక్చువల్లీ చిరంజీవి గారు ఈ సినిమా లాంచ్ ఈ సినిమాది లాంచ్ చేయడం అనేది ప్లాన్ చేసింది కూడా కాదు యూనో చిరంజీవి గారితో లాంచ్ చేయించుకోవడం అనేది ఎప్పటికన్నా ఒక స్పెషల్ థింగ్ బట్ అది ప్రతి సినిమాకి కుదరదు ప్రతి సినిమాకి యూనో అవ్వదు బట్ ఈ సినిమాకి అదే టైంకి ఆయన విశ్వంబర షూట్లో హనుమంత్ ఆంజనేయ స్వామి విగ్రహం ముందు ఆయన షూట్ చేస్తుండడం అదే టైంకి మేము అడగడం ఆయన ఇక్కడికే వచ్చేయండి ఇక్కడే చేస్తూ ఉండడం ఆయనే మాకు హనుమంతుడి బ్లెస్సింగ్స్తో అంటే ఆంజనేయ స్వామి ఆయన ద్వారా వచ్చి మాకు బ్లెస్సింగ్స్ ఇచ్చినట్టు ఆయన మాకు ఆ టీజర్ లాంచ్ చేయడం అక్కడి నుంచే మాకు తెలియని ఒక ఎనర్జీ వచ్చింది సో అంటే టీ చిరంజీవి గారు టీజర్ లాంచ్ అనేది ప్రమోషన్ లేకపోతే మాకు జరిగే హెల్పో ఫ్యాన్ సపోర్ట్ ఇదంతా కాదండి అది ఆయన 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 మాకు ఇచ్చింది సాధించగలిగే ధైర్యం ఆ ధైర్యం ఇచ్చారు ఆయన గెలిచినప్పుడు దట్స్ వాట్ ఐ గెట్ ఫ్రమ్ హిమ్ ఎవ్రీ టైమ్ యా అయితే యాక్చువల్గా ఇందాక మీరు ఒక మాట అన్నారు చాలాసార్లు పడుతూ లెగిస్తూ అడుగులేసానని చెప్పి బట్ మీరు పడి పడినా లేచినా కూడా ఎక్కువ మంది మీరు కొత్త డైరెక్టర్స్కి అవకాశాలు ఇస్తూ వచ్చారు కొత్త డైరెక్టర్ ఏంటంటే కథ ఎలా చెప్తారు అనే ఒక ఐడియా ఉంటుంది కానీ బట్ ఎలా తీస్తారని ఒక భయం కూడా ఉంటారు కదా మరి మీకు ఆ భయం ఎప్పుడు లేదు మళ్ళీ ఇంకో కొత్త డెరెక్టర్తోనే మీరు లాంచ్ చేస్తున్నారు లేదంటే కొ ఎలా తీస్తారు అనేది మనము అదే ముందే మనం మాట్లాడుకొని వాళ్ళ స్టైల్ ఏంటి ఎలా చేద్దాం అనుకుంటున్నారు ఇవన్నీ మనం ముందు మాట్లాడుకుంటాం జనరలీ బట్ ప్రశాంత్తోనే ఒకసారి నరేషన్ అయిపోయిన తర్వాత ఓ పదిహేను నిమిషాలు మాట్లాడితే అర్థమైపోద్ది చాలా బాగా తీస్తాడని బికాస్ సినిమా గురించి తప్ప ఫస్ట్ నరేషన్లోనే మీటింగ్ తర్వాత అసలు ఇంకా నా గురించో లేకపోతే ఏదన్నా తన మామూలు అసలు బయట విషయం ఏది మాట్లాడకుండా వర్క్ గురించే మాట్లాడాడు మాట్లాడిన పది పదిహేను నిమిషాలు ఫస్ట్ మీటింగ్లో కూడా ఎలా చేద్దాం అనుకుంటున్నాడు ఎలా చూస్తున్నాడు తన ఎలా తన విజన్ ఏంటి అనేది ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు సో అలా ఎక్స్ప్లెయిన్ చేసి మనకు అంత క్లారిటీ వచ్చినప్పుడు ఇంకా భయం ఉండదు కొత్త డైరెక్టర్ అయినా హాయ్ ప్లీజ్ ఇండియా హాయ్ నేను మీరైవర్మా సబ్స్క్రైబ్ చేయండి ఇండియా గ్లెట్స్ తెలుగు హాయ్ దిస్ ఈస్ ఆది సాయి కుమార్ సబ్స్క్రైబ్ టు ఇండియా గ్లెట్స్ తెలుగు హాయ్ దిస్ ఈస్ శ్రీనివాస్ వడ్లమాని తెలుగు క్యారెక్టర్ ఆర్టిస్ట్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఇండియా గిలిట్స్ తెలుగు